హలో, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మా విజయవాడ. అమ్మో, ఎక్కడ ఎక్కడానికి ఆయాసం వచ్చేస్తుంది భయంకరంగా. ఇటు చూసారా ఎట్లా ఉందో. ఇంకా కొండ మీదకి ఎక్కాలంటే ఇంకెన్ని మెట్లు ఉన్నాయి, ఎక్కుతా. అమ్మో, ఎక్కి చూపిస్తా మీకు మళ్ళా. ఇదే కొండ మీద ఉన్న లాస్ట్ చివరి ఇల్లు. ఈ కొండ మీద విజయవాడ మీద ఉన్న లాస్ట్ ఇంటికి వెళ్తే పాపం వీళ్ళు ఎన్ని మెట్లు ఎక్కుకొని రావాలి, ఎవరు లేరు. చూద్దాం ఎవరైనా ఉంటారేమో. ఇదే సార్ చూడండి, ఇదంతా కిందన విజయవాడ. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లోయ, ఈ లో లోయలోకి దిగామా ఇంకంతే ఫ్రెండ్స్. ఎంత చింత చెట్టు చూడండి, ఎంత బాగుందో చింత చెట్టు. అయ్యో పాపం, అయ్యో పాపం, పిల్లి చచ్చిపోయింది, ఎవరు తీసోళ్ళేరు.